శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చెయ్యాలి అనుకునే ప్రతి పని కూడా సమయానికి పూర్తి చేసుకుంటారు. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కానీ సమర్థవంతంగా విజయవంతంగా మీ పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు మంచిగా రేపటి రోజు అనేది మారబోతూ ఉంది. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా దక్కుతాయి. అదేవిధంగా మీకు మీ పై అధికారులు అప్పగించినటువంటి పనులను రేపటి రోజున బాధ్యతగా నిర్వహిస్తారు. ముఖ్యంగా మీరు ప్రశంసలను అందుకుంటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ సమయం అనేది వృధా చేసుకోకుండానే మీ పనులను చేసుకుంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే అనవసరమైనటువంటి వాటి మీద ఉండే ఇంట్రెస్ట్ రేపటి రోజున తొలగిపోతుంది. మేషరాశి వ్యక్తులు ఎక్కువగా ఎవరితో కూడా మాట్లాడటానికి రేపటి రోజున ఇష్టపడరు. ఇలా మాట్లాడితే టైం వేస్ట్ అవుతుంది అని అర్థమయ్యి ముందుగానే మీరు అందరితో కూడా కాస్త దూరంగా ఉంటారు. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజు అనేది ఉండబోతూ ఉంది. వ్యాపారస్తులకు చక్కటి లాభాలను అందుకుంటారు. కొత్తగా ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అని మీరు చేసే ఆలోచన తప్పకుండా ఫలిస్తుంది. ఇక అలాగే ట్రేడింగ్ రంగాలలో ఉన్న వాళ్లకు, విదేశాలలో ఉద్యోగం చేసే వాళ్లకు, వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్లకు అనుకూలమైన ఫలితాలే పొందుతారు. మీరు కోరినటువంటి విధంగా లాభాలు అందుకుంటారు. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక వార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. మేషరాశి వ్యక్తులకు మీ దాంపత్య జీవితం అనేది అద్భుతంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి మాటలకు మీరు విలువ ఇవ్వడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. అలాగే కుటుంబంలో మీకు మంచి సమయం అనేది మీరు మీ కుటుంబం వ్యక్తులతో కలిసి చక్కగా గడుపుతారు. మేషరాశి వ్యక్తులకు తమ భాగస్వామితో ఉండే గొడవలు తొలగిపోతాయి. అద్భుతంగా మీ జీవితం అనేది సాగుతుంది. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటటువంటి నూతన ఆలోచనలు తప్పకుండా ఫలిస్తాయి. అదేవిధంగా కొత్త పనులు కూడా ఎటువంటి ఆటంకం అనేది లేకుండా పూర్తి చేస్తారు. ధన ఆదాయం అనేది వృద్ధి చెందుతుంది. వృత్తి నిపుణులకు రేపటి రోజున నూతన అవకాశాలు వస్తాయి. ఇక అలాగే మీకు రావలసినటువంటి డబ్బులు ఏమైనా ఆగిపోయి ఉంటే గనుక అవి ఇప్పుడు మీ చేతికి అందబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి లబ్ధి మీరు అద్భుతంగా పొందగలుగుతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున విశేషవంతమైనటువంటి శుభ ఫలితాలే పొందుతారు. మేషరాశి వారికి ఇంకా అద్భుతమైన అనుకూలమైన శుభ ఫలితాలను మీరు పొందడం కోసం లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవండి. అదేవిధంగా వినాయకుడికి పూజ చేస్తే మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.